ఇలాంటి మెంటల్ ఫెలోస్ వస్తే తప్ప అలాంటి తిక్క వాళ్ళ దగ్గర, పిచ్చోళ్ళ దగ్గర కూడా రాష్ట్రాన్ని కాపాడడానికి ఏం చేయాలో ఆలోచించాలి.
A P C M chandrababu naidu తన ప్రత్యర్థి జగన్మోహన్ రెడ్డి పేరును కూడా ఎత్తడానికి ఇష్టపడట్లేదు. రకరకాల పేర్లతో ఆయన పిలుస్తున్నారు కానీ జగన్ అనే పేరునైతే తన నోటి వెంట రావడానికి కూడా ఆయన ఒప్పుకోవడం లేదు. గెలిచిన తర్వాత ఇప్పటికే చాలాసార్లు ప్రెస్ మీట్లో మాట్లాడడం జరిగింది. అలాగే ప్రజలతో డైరెక్ట్గా మమేకమవుతూ వచ్చారు. మొన్న పెన్షన్లు కూడా పంచుతూ ఆ ఊళ్ళలో, అమరావతిలో ఉన్నటువంటి ఊళ్ళలో, పెనుమాక లాంటి గ్రామాల్లో ప్రజలతో డైరెక్ట్గా ముచ్చట్లు జరిపారు. కానీ ఎక్కడా కూడా తన కోపాన్ని వెల్లడించడానికి కూడా జగన్ అనే పేరును తన నోటి నుండి ఉచ్చరించడానికి ఆయన ఇష్టపడట్లేదు. దుర్మార్గుడను, లేకపోతే ఒక విధమైనటువంటి సైకోగా పనిచేశారను, ఇలాంటి రకరకాల వ్యాఖ్యానాలు వినిపిస్తున్నారు. కానీ డైరెక్ట్గా జగన్ అనే పేరునైతే ఎత్తడానికి ఇష్టపడట్లేదు. బహుశా ఆయన మీద అప్పట్లో అంటే టీడీపీ వాదన ప్రకారమే అన్యాయంగా కేసులు పెట్టి జైల్లో యాభై రోజులు పైగా అవి నిలబడని నిలబడని కేసులని, ఆధారాలు లేని కేసులని తెలిసినా కూడా కావాలనే రాజమండ్రి సెంట్రల్ జైల్లో పెట్టారనే ఒక కోపం కావచ్చు, దానికి సంబంధించినటువంటి ఆ ఫ్రస్ట్రేషన్ కావచ్చు. ఎట్టి పరిస్థితుల్లోనూ జగన్కి ఆ పేరు పేరుతో పిలిచే వాల్యూ కూడా ఇవ్వకూడదని ఆయన భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. అందుకే అసలు ఆ పేరును తన నోటి వెంట రానివ్వడం లేదు ఆయన. గతంలో ఇదే పని చేసేవారు జగన్ కూడా. అప్పట్లో చంద్రబాబు నాయుడుకి సంబంధించి కనీసం ఆయన పేర్లు ఎత్తేవారు కానీ పవన్ కళ్యాణ్ ఎక్కడా కూడా ఆయన పేరు పెట్టి పిలిచేవారు కాదు. దత్తపుత్రుడు ఇలాంటి పదాలు, ప్యాకేజీ స్టార్ ఇలాంటి పదాలతోటే ఆయన అవమానించడానికి ట్రై చేసేవారు. ఇప్పుడు అదే దానికి తగ్గట్టు ట్రీట్మెంట్ ఏదైతే ఉంటుందో అదే యువతల అధికార పార్టీల నుంచి జగన్ కూడా ఎదురవుతుంది. అందుకే రాజకీయాల్లో ముఖ్యంగా రాజకీయ పార్టీ అధినేతలందరూ కూడా అవతల పార్టీ వాళ్ళకి మర్యాద అనేది ఇచ్చిపుచ్చుకోవాలి. ఎన్ని రాజకీయపరమైన విధానాలు లేదా విభేదాల్లో ఉన్నా ఖచ్చితంగా గౌరవం అయితే ఇచ్చుకోవాలి వాళ్ళ వయసు కన్నా. అలా జరగనప్పుడు ఇదిగో ఇలాంటి ట్రీట్మెంట్లు ఎదురవుతూ ఉంటాయి. మొత్తం జనం అందరూ ఇది గమనిస్తున్నారు, కానీ ఎవరు కూడా ఇది తప్పు అని చెప్పట్లేదు. కారణం గతంలో అవతల వాళ్ళు చేసిన కామెంట్స్ కావచ్చు, లేకపోతే ఆరోపణలు కావచ్చు, లేదా తిట్లు దూషణలు కావచ్చు.